kasivastu ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంలో అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, ఈశాన్యం మరీ పెరిగితే సో ఏం చేయాలి, ఈశాన్యం మరీ పెరిగినప్పుడు గేట్ ఎలా బిగించాలి అన్నది ఈరోజు చూద్దాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో గేట్ మరీ ఈశాన్యం మరీ పెరిగినప్పుడు, తూర్పు ఈశాన్యం లేదా ఉత్తర ఈశాన్యం మరీ ఎక్కువగా పెరిగినప్పుడు గేట్ ఎలా పెట్టాలనేది ఈరోజు చూద్దాం. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో ఒక ఆధునిక వాస్తు సలహాదారుడు నాకు ఒక వీడియో పంపించారు. సో ఆ వీడియో ఎవరిదంటే మన పెద్ద పండితుల వారిది. సో అందులో ఏం చెప్తున్నారంటే, ఎక్కువగా తిరిగినప్పుడు సో గేట్ ఎలా పెట్టాలని ఒక ఏదో ఒక ఇల్లు చూపించి చెప్తా ఉన్నాడు. ఆయన ఇల్లు కాదు, రోడ్డు మీద వెళ్తూ ఎవరిదో ఇల్లు కనిపిస్తే సో దానికి గేట్ ఎలా బిగించారో చూపించి ఆ ఇంటికి ఈశాన్యం ఎక్కువగా పెరిగింది, సో దానికి గేట్ ఎలా బిగించారో చూస్తూ అది చెప్పాడు. అయితే నాకు ఆ వీడియో పంపించిన సలహాదారుడి ఆధునిక వాస్తు సలహాదారుడి అభ్యంతరం ఏంటంటే, సో ఆ వీడియోలో ఆ పండితుడు ఏం చెప్పాడో సో అది గౌరు తిరుపతి రెడ్డి గారు తన పుస్తకంలోనే చెప్పాడు. ఆయన అదేదో రహస్యంగా తానే మొదటగా కనుక్కున్నట్టు చెప్తా ఉన్నాడు. సో అది ఎంతవరకు సరైన పని అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. సో దాని మీద ఒక వీడియో కూడా చేయమని చెప్పి నన్ను కోరడం జరిగింది. సో దానికి ఈ వీడియో చేస్తాను. సో నేను కూడా ఆ వీడియో చూశాను, అది ఎప్పుడో పాత వీడియో. సో దాంట్లో ఈశాన్యం మరీ ఎక్కువ పెరిగింది. ఇక్కడ డ్రాయింగ్లో చూడండి, ఇది వాస్తుశాస్త్ర వాస్తవాలు గౌరీ తిరుపతి రెడ్డి గారి బుక్లోంచి తీసి స్క్రీన్ షాట్ తీశాను. సో దాంట్లో ఉంది ఇది. ఇది చూడండి, ఇది ఇది తూర్పు రోడ్డు. ఇది ఈశాన్యం మరీ ఎక్కువగా పెంచుతూ పోయినప్పుడు ఈ గేట్ చూడండి ఎలా ఎలా చేశారో. సో ఇక్కడ కొంచెం లోపలికి నొక్కి ఈ వైపు దీన్నే ఖాయం చేసుకుని కట్టారు. ఇలా కడితే ఇది ఆగ్నేయాన్ని చూడకుండా తూర్పును చూస్తుంది అన్నది సో గౌరవ తిరుపతి రెడ్డి గారు చెప్పింది. సో ఇది తూర్పు మరీ ఎక్కువగా పెరిగినప్పుడు, ఈశాన్యం మరీ ఎక్కువగా పెరిగినప్పుడు, అలాగే ఉత్తరంలో కూడా ఈశాన్యం ఎక్కువగా పెరిగితే సో ఇలా ఒకవైపు లోపలికి నొక్కి ఉత్తరాన్ని చూసేలా గేటు పెట్టమని చెప్పి ఆయన చెప్పారు. సో దీంట్లో ఉన్న అభ్యంతరం ఏంటంటే, సో ఆ విషయం ఆ వాస్ దాంట్లో అదేదో రహస్యమైనట్టు తానే కనుక్కున్నట్టుగా చెప్పడం అన్నది అందులో అభ్యంతరకరమైన విషయం. సో ఇది గౌరీ తిరుపతి రెడ్డి గారి బుక్లో ఉంది. అయితే ఇది పురాతన గ్రంథాల్లో ఉందా లేదా, ఎందుకంటే పురాతన గ్రంథాల్లో ఈశాన్యం ఎంతో చాలా స్వల్పంగా పెంచమనే చెప్పారు.
అలా పెంచమొద్దనే చెప్పినప్పుడు ఈశాన్యం ఎక్కువ ఉన్నప్పుడు గేట్ ఇలా పెట్టుకోవాలన్న సమస్య తలెత్తదు. ఇంకా అది అర్థం చేసుకోండి. అంటే ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆధునిక వాస్తులో ఉన్నవి కూడా కాపీ కొట్టేసి దాన్నే స్వాము సొంతంగా పరిశ పరిశోధించినట్టుగా, తెలుసుకున్నట్టుగా, రహస్యమైనట్టుగా చెప్తా ఉన్నారు అది. సో సో అది పోనీ దాన్ని వాడుకుంటే తప్పులేదు. మళ్ళీ ఈ ఆధునిక వాస్తు పరిశోధకులు ఎవరైతే ఉన్నారో గౌరు తిరుపతి రెడ్డి గారు, ముద్రగడ రామారావు గారు, వీళ్ళని దూషిస్తా ఉన్నారు పైగా. సో అదే అభ్యంతరకరం. సో ఒక ఒక రంగంలో ఉన్న వాళ్ళు అదే రంగంలో పరిశో సేవ చేసిన వాళ్ళని సో అలా దూషించడం ఎంతవరకు కరెక్ట్? వారు పరిశోధించి తెలుసుకున్న విషయాలే వాటినే ఉపయోగించుకుంటూ వాళ్ళనే దూషించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించాలి. సో పురాతన పండితులు ఎవరన్నా ఉంటే వాడుకోవచ్చు. వాళ్ళ గ్రంథాల్లో చెప్పింది పురాతన వాళ్ళ గ్రంథాలను నేను ఎప్పుడు అనను. వారు చెప్తున్న గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాల్లో చెప్పింది వాళ్ళు పాటించుకోవచ్చు, తప్పులేదు. బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అవి పాటించరు. మళ్ళీ ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞుల్ని విమర్శిస్తూ ఉంటారు. ఈశాన్య ద్వారాలు ఏ గ్రంథంలో ఉన్నాయని. ఈశాన్య గ్రంథాలు ద్వారాలు గ్రంథాల్లో లేవు, కరెక్టే. మధ్య ద్వారాలు కూడా గ్రంథాల్లో లేవు. చాలాసార్లు ప్రశ్నించాను నేను, మధ్య ద్వారాలు ఏ గ్రంథాల్లో ఉన్నాయి చూపించమని. ఇంతవరకు ఎవరు సమాధానం చెప్పట్లేదు. బ్రహ్మసూత్రం సోమసూత్రం అని తూర్పు నుంచి ఆ, పడమరకి, ఉత్తరం నుంచి దక్షిణానికి మధ్య ద్వారాలు పెట్టుకోవాలని చెప్పి ఏ గ్రంథంలో ఉంది, ఆ పుస్తకాలు ఏంటో అన్నాను. ఇంతవరకు నాకు ఎవరు చెప్పట్లేదు. నేను చూసిన గ్రంథాల్లో నాకు కనపడట్లేదు అవి. మీకు తెలియని, మాకు తెలియని, నాకు తెలియని కూడా గ్రంథాలు కూడా ఉండొచ్చు. అందుకే వినయంగా అడుగుతున్నాను, వినమ్రతతో అడుగుతున్నాను. సో మాకు తెలియని గ్రంథాలు ఏమన్నా ఉన్నాయా ఈ మార్కెట్లో? ఒకవేళ ఉంటే చెప్పండి. ఆ గ్రంథాల్లో ఉన్నాయంటే పాటించుకోండి. ఉన్నా లేకున్నా మీ ఇష్టమైతే పాటించుకోండి. బట్ ఆధునిక వాస్తుని విమర్శించే ముందు ఇవన్నీ ఒకసారి ఆలోచించుకోండి. సో ఇంకా ఇ- ఇంతకుముందు కూడా చెప్పాను కొన్ని ఈ రహస్యాలు ఏంటి, ఆధునిక వా- రహస్యాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఒక ఇంతకుముందు కూడా ఇంకొక డిష్ కూడా ఇలాంటిదే జరిగింది. ఏంటంటే ఆ ము- ముఖద్వారానికి ముఖద్వారం మధ్యలో పెట్టేసి దానికి ఇటో కిటికీ అటో కిటికీ పెట్టాలని చెప్పేసి అదొక రహస్యం అని మేమే కనుక్కున్నామని చెప్పి చెప్పారు. బట్ ఇది చూడండి, వాస్తుశాస్త్ర వాస్తవాలు గౌరీ తిరుపతి రెడ్డి గారి పుస్తకం. సో ఆయన ఏం చెప్పారు, ప్రాచీన గ్రాస్ గ్రంథాల్లో కిటికీల విషయంలో తప్పనిసరిగా ఇంటి ద్వారానికి ఇరువైపులా రెండు కిటికీలు ఉండాలని పేర్కొన్నారు. అంటే ఏంటి, వీళ్ళు ప్రాచీన గ్రంథాలు కూడా అధ్యయనం చేశారని చెప్పి మీరు తెలుసుకోవాలి. వీళ్ళేదో కొత్తగా వచ్చేసి వీళ్ళే ద్ర- గ్రంథాలన్నీ పరిశీలించినట్టుగా, కొన్ని ఆ గ్రంథాల్లో ఉన్నాయి పాటిస్తారంటే పాటించరు. మళ్ళీ ఇంకేదో గురువుల దగ్గరికి వెళ్ళామంటారు. ఆ గురువులు చెప్పినవి పాటిస్తారా అంటే ఇంకో గురువు చెప్పాడు ఇంకోటి అని చెప్తారు. సో ఇట్లా సో వాస్తుశాస్త్రాన్ని ఎట్లా భ్రష్టు పట్టిస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం అదే. సో ఎవరినైతే వీళ్ళు దూషిస్తారో, విమర్శించారు, దూషిస్తూ ఉన్నారు, ఎవడు వాడోడు వీడోడు ఇట్లాంటి పదాలు వాడి.
సో వాళ్ళు చెప్పిన విషయాలే వీళ్ళు మళ్ళీ రహస్యాలని చెప్పి చెప్తా ఉన్నారు. సో వాస్తవానికి గౌరు తిరుపతి రెడ్డి గారు తన ఈ పుస్తకం, ఈ వాస్తుశాస్త్ర వాస్తవాలు అనేది ఏదైతే ఉందో, ఈ పుస్తకం ద్వారా వాస్తుశాస్త్రాన్ని ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. అప్పటి వరకు గ్రాంధిక భాషలో లేదా సంస్కృతంలో ఉన్న వాస్తు పుస్తకాలు, వాస్తు గ్రంథాలని, వాస్తు శాస్త్రాన్ని ప్రజలకి సులభమయ్యే సులభంగా అర్థమయ్యే తెలుగు భాషలో రాశారు. సో తాను గ్రంథాల్లో చూసింది కూడా అవి సరైనవి అంటే వాటిని ఉంచారు, అవసరం లేనివి పనికిరానివి అంటే వాటిని తొలగించారు. సో వాటిని ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రాచుర్యం రావడానికి రావడానికి కారణం ఇది వాస్తు ఈ గ్రంథం అని చెప్పి తెలుసుకోవాలి తెలుగు ప్రాంతాల్లో, కన్నడంలో. ఎందుకంటే ఆయన బుక్ కన్నడంలో, కర్ణాటక అన్ని భాషల్లో కూడా వాటిని తర్జుమా చేయడం జరిగింది. తర్వాత సో ఇట్లా ఈ ఈ ఏ అయితే విషయాలు ఉన్నాయో ఆధునిక వాస్తుశాస్త్రంలో చెప్పినవి కూడా తామే చెప్పామని చెప్పి చెప్పుకుంటున్నారు. సో అది చాలా అభ్యంతరకరమైందని చెప్పడానికే చేయడం జరుగుతుంది. ఈ ఈ వీడియో దీంతో పాటు ఇక్కడ చూడండి. సో దీన్ని ఎలా చేస్తారంటే, సో ఇలా పెరిగిందనుకోండి, ఇక్కడ గోడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ టెన్ ఫీట్ ఉందనుకోండి. సో ఇక్కడ కూడా టెన్ ఫీట్ ఉండేలాగా గేటు పెట్టుకోవాలి. అప్పుడేంటి, ఇంటికి సమాంతరంగా ఉంటుంది గోడ, అప్పుడు ఇది తూర్పుకు చూస్తుంది అని చెప్పి దీంట్లో చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే నాకు దాంట్లో కూడా పెద్దగా మంచి సత్ఫలితాలు అయితే వస్తున్నట్టు కనపడలేదు. నేను కూడా కొన్ని ఇలా పెట్టాము ఇంతకుముందు. సో అయితే ఏంటంటే అది కొంత డిగ్రీలు కొన్ని డిగ్రీలు తిరిగినంత మాత్రాన అది ఆగ్నేయాన్ని చూస్తున్నట్టు అవ్వదు. ఎందుకంటే నేను చెప్పినట్టు దిక్కులు ఎనిమిది అన్నది అందరు గుర్తుపెట్టుకోవాలి. అది ఎప్పుడు ఈ స్థలం ఈ ఈ రోడ్డు ఇరవై రెండు డిగ్రీలు ఇరవై రెండు పాయింట్ ఐదు డిగ్రీలు దాటి ఎక్కువగా తిరిగితే మాత్రమే ఈ గేటు ఆగ్నేయం చూస్తుంది. సో ఈ గోడ ఉందనుకోండి, ఈ గోడ ఒక టెన్ డిగ్రీస్ తిరిగింది. సో ఇది స్థలం ఇల్లు దిక్కుకుంది, బట్ ఈ గోడ టెన్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి, అయినప్పటికీ అది తూర్పు ఉత్తర తూర్పునే చూస్తుంది. ఎప్పుడు ఇరవై రెండు పాయింట్ ఐదు డిగ్రీలు దాటినప్పుడు మాత్రమే ఈ గేటు ఆగ్నేయాన్ని చూస్తుందని తెలుసుకోవాలి. సో కాబట్టి సో అది గ్రంథాల్లో చెప్పారు. ఆధునిక వాస్తు గ్రంథం అయిన గౌరీ తిరుపతి గారి పుస్తకంలో చెప్పారు. సో ఇవేమీ రహస్యాలు కాదు వాస్తుశాస్త్రంలో. తర్వాత ఇంకేదో రహస్యాలు ఉన్నట్టు తమ దగ్గరే తమకే తెలిసినట్టు ఇట్లా దా దాన్ని ప్రజల్ని మభ్యపెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అవన్నీ రహస్యాలు అంటూ ఏం లేవు వాస్తుశాస్త్రంలో. తెలుసుకోండి ప్రజలందరూ కూడా. నమస్కారం.